మీరు చూస్తున్నది మీ T V news. Motivate, educate, entertain.
అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ కూడా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు కల్వకుర్తి కోర్టులో మేము ఈరోజు స్వాతంత్ర దినోత్సవ ఉత్సవాలు జరుపుకోవడం జరిగింది. డెబ్బై ఎనిమిది సంవత్సరాలు కంప్లీట్ అయినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒక పక్క మనం మంచిగా డెవలప్ అవుతూనే ఉన్నాము. అట్ the same time పిల్లలు, అదే యువత అంతా కూడా చెడు వ్యసనాలకి బానిస అవుతున్నారు. చాలా అంటే ప్లస్ మైనస్ రెండు ఉన్నాయి, కానీ ప్లస్ మనం చెప్పుకోవాలి కాబట్టి ఈరోజు మనకి పండగ దినోత్సవం కంటే ఎక్కువ, ఎందుకంటే ప్రతి ఫెస్టివల్ కూడాను ఎప్పుడైనా చేసుకుంటాం, దానికి ప్రాబ్లం లేదు, పూజలు దేవుళ్ళు. కానీ ఈరోజు ఈ ఫెస్టివల్ అనేది మొత్తం స్వతంత్ర దేశం మొత్తం, మన భారతదేశం మొత్తం కూడాను పెద్ద పండగగా చేసుకుంటాము. ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ కమ్యూనిటీ, క్యాస్ట్, అందరం కూడా ఈ పండగని మనం ఉత్సాహవంతంగా జరుపుకుంటాము. Because మనకి ఎన్నో కష్టాలు ఎదురయ్యి ఇంత మంచి స్వతంత్రం తీసుకొచ్చిన పెద్దలకి మనం ఈరోజు గౌరవించుకొని మన జాతీయ జెండాని మనం ఎగరవేసుకుంటున్నాం, జాతీయ స్థాయిలో ఎగరేసుకుంటున్నాం. ఎందుకంటే ఈ రోజు వాళ్ళ కష్ట ఫలితాల వల్ల ఈ రోజు మనం ఈ స్థితిలో ఉన్నాం. అదే గనక ఆ రోజు బ్రిటిష్ వాళ్ళ చేతుల్లో మనం ఇంకా నలిగి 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 ఉంటుంటే గనక ఇంకా వెనకబడిపోయి ఉండేవాళ్ళం. అప్పటి నుంచి ఇప్పటి వరకు చాలా డెవలప్మెంట్ ఉండేది. అదే బ్రిటిష్ వాళ్ళ పాలన లేకుండా ఉంటే ఇంకా ఎంతో డెవలప్మెంట్ అయ్యి ఉండేది మనకి. ఎట్ the same time మనమైతే దాన్ని యాక్సెప్ట్ చేయాలి. చాలా వరకు మనకి అన్నీ చూపించారు వాళ్ళు, డ్యామ్స్ కట్టారు, అన్నీ ఓకే, కానీ వాళ్ళ దగ్గర ఒక బానిసలుగా మనం బ్రతికాం. ఆ బానిస సంఖ్యల నుంచి ఈ రోజు డెబ్బై ఎనిమిదేళ్ల తర్వాత, డెబ్బై ఎనిమిది సంవత్సరాల క్రితం మనం ఆ బానిస సంఖ్యలను విడది చేసుకుంటూ వచ్చి ఈరోజు స్వతంత్ర దినోత్సవాలు జరుపుకుంటున్నాం దేశవ్యాప్తంగా. అలాగే ప్రతి ఏరియాలో కూడాను ఈరోజు పండగ వాతావరణం నెలకొని ఉన్నది. నేను ఇచ్చే సందేశ సందేశం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడాను మంచిని గ్రహించాలి, చెడుని దాన్ని తీసేయాలి. ఇంకా యువత అనేవాళ్ళు ఎప్పుడైనా సరే మంచి మార్గంలో ఒక యాంబిషన్ అంటూ పెట్టుకుంటూ కష్టపడాలి, చదవాలి. స్కూల్ స్టేజ్ నుంచి ఒక యాంబిషన్ పెట్టుకుంటూ అక్కడి వరకు రీచ్ అయ్యేటట్టు ఉండాలి. ఇలాంటివన్నీ చేస్తే కనుక ఇంకా ఇంకా డెవలప్ అవుతుందని చెప్పి నేను భావిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు సంతోషం.
మహిళల మీద అత్యాచారాలు చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. దీని మీద ప్రధానంగా మీరు ఇచ్చే సందేశం కానీ సలహాలు కానీ?
మహిళల మీద అత్యాచారాలు అయితే జరుగుతున్నాయండి. రీసెంట్గా మనం చూసాం కలకత్తాలో సిచ్యువేషన్ is very bad. దాన్ని అయితే మేమంతా చాలా ఖండిస్తున్నాము. ఎందుకంటే మహిళలు అనేవాళ్ళు ఒక ఇంత ఎదిగి ఇంత పెద్ద పెద్ద పొజిషన్లో ఉండి పోలీస్ డిపార్ట్మెంట్లో, జ్యుడిషియరీలో, అన్ని డిపార్ట్మెంట్స్లో, నేవీలో, ఎయిర్ ఫోర్స్లో ఉంటూనే ఉన్నాం. కానీ ఎట్ the same time అత్యాచారాలు అనేవి జరుగుతున్నాయి. దాన్ని తీవ్రంగా ఖండించాలి. Because of internet అండి. ఇంటర్నెట్లో చూస్తున్న పోర్నోగ్రఫీ అనేది ఉంది మనకి, అశ్లీలత ఎక్కువ పెరిగిపోతుంది. దానివల్ల అక్కడ జ అత్యాచారం జరిగింది అని మనకు తెలుస్తుంది. ఇది ఒక్కటే కాదు, ప్రతి ఒక్కటి కూడా ఇంటర్నెట్ అనేది వచ్చిన నుంచి మనకి చాలా లాభాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి. ఇంటర్నెట్ ప్రభావం వల్ల ఆ రోజు అత్య ఈ రోజు అత్యాచారం జరిగింది. ఇది ఒక్కటే కాదు, చాలా అత్యాచారాల వెనక మనం కనుక పరిశీలిస్తే కనుక ఇంటర్నెట్లో చూసిన అశ్లీలత వల్ల ఇలాంటి అత్యాచారాలు జరుగుతున్నాయి. సో ఇంటర్నెట్ అనేది చాలా లిమిటెడ్గా ఉండాలి. ప్రతి కంటెంట్ కూడా పెట్టకూడదు. ఏదైతే యువతకి పనికొచ్చేదో ఆ కంటెంట్ పెడితే కనుక డెఫినెట్లీ చేంజెస్ అనేవి వస్తాయని, ఇక ముందు కూడా జాగ్రత్తగా ఉండేటట్టు ప్రభుత్వాలు, కోర్టులు అన్ని చర్యలు తీసుకుంటాయని తెలియజేస్తున్నాను.
మీరు చూస్తున్నది మీ T V news. Motivate, educate, entertain.